హలో అందరికీ, ఇంట్లో మనం పడేసే బట్టలతోనే ఈ విధంగా ఇల్లు తుడుచుకునే కర్రనైతే చాలా ఈజీగా స్ట్రాంగ్గా రెడీ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ అయితే నా దగ్గర ఉన్న వేస్ట్ లెగ్గింగ్స్ని అయితే తీసుకున్నానండి. ఈ లెగ్గింగ్స్ అయితే కొంటా ఉంటాం, ఎంతో డబ్బులు పెట్టి టక్కుని పోతూ ఉంటాయి, పడేయడానికి కొంచెం బాధేస్తుంది. అలాంటప్పుడు ఈ విధంగా రీయూస్ చేసుకున్నామంటే ఏదో ఒకదానికి వాడామన్న సాటిస్ఫాక్షన్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఫస్ట్ అయితే లెగ్గింగ్ని నీట్గా మడత పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఎక్కడ మడతలు లేకోకుండా నీట్గా మడతేసుకొని తర్వాత కింద నుంచి స్ట్రైట్గా కట్ చేసేసుకోవాలండి. మనకి సైడ్స్ కుట్టు ఉంటుంది కదా, ఈ కుట్టు దగ్గర వరకు నీట్గా స్ట్రైట్గా కట్ చేసేసుకోవాలి పై వరకు. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నట్లయితే జ్యూసులు కానివ్వండి ఏయో ఒకటి కింద వేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఒక కర్ర సపరేట్గా పెట్టుకున్నామంటే ఇట్లా ఫుడ్ ఐటమ్స్ అలాంటివి పడినప్పుడు తుడుచుకోవడానికి మనకి బాగుంటుంది నీట్గా. అన్ని ప్రతి ఒక్కటి ఇల్లు తుడుచుకునే కర్రతోనే తుడిస్తే ఏం బాగుంటుంది. ఇట్లా ఒకటి చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇల్లు తుడుచుకోవడానికైనా వాడుకోవచ్చు, లేకపోతే ఇట్లాంటి వాటికైనా వాడుకోవచ్చు. ఈ విధంగా మొత్తం స్ట్రైట్గా పై వరకు కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ 2 పీసెస్ని ఒకదానిపైన ఒకటి పెట్టేసి రెండు ఒకే సైజులో నీట్గా ఒకే చోట ఈ విధంగా పెట్టేసుకోవాలండి. ఇట్లా పెట్టేసుకొని స్ట్రైట్గా కట్ చేసుకుంటున్నాను చిన్న చిన్న పీసెస్ లాగా. ఈ విధంగా అన్నీ ఒకే సైజులో కట్ చేసేసుకోవాలి. మొత్తం పై వరకు కాకోకుండా సగం వరకు నీట్గా ఇలా కట్ చేసుకోవాలండి. లెగ్గింగ్ అనే కాదండి, ఏ క్లాత్ అయినా తీసుకోవచ్చు. ఇట్లా ఒక షేప్ లాగా కట్ చేసుకుంటే చాలంతే, కరెక్ట్గా రెండు ఒకేలాగా ఉండేలాగా. నా దగ్గర వేస్ట్గా ఈ లెగ్గింగ్ ఉందనేసి దీంతో చేస్తాను అంతవరకే. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అలాగే చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటాయి బయట కొనుక్కునే వాటికంటే ఇట్లా ప్రిపేర్ చేసుకునేటివే ఇంట్లో. ఇంతకుముందు ఇలా తుడుచుకునే కర్రని బాటిల్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలని ఒక వీడియో అయితే తీశానండి. అదైతే నా ఛానల్లో ఉంది చూడండి, అది కూడా చాలా బాగుంటుంది. దానికి కూడా మంచి వ్యూస్ అయితే వచ్చాయి. ఇలా మొత్తం చివరి వరకు కట్ చేసుకుంటున్నాను చూడండి. లాస్ట్ వరకు కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్క దాన్ని పట్టుకొని కొంచెం టైట్గా లాగామంటే కిందికి ఈ విధంగా స్ప్రింగ్ లాగా వచ్చేస్తుంది అనమాట. సన్నగా వస్తాయి అన్నీ థ్రెడ్స్ లాగా. ఈ విధంగా అన్నిటినీ లాగేసుకోవాలి. ఈ విధంగా క్లాత్ కొంచెం వెడల్పు తీసుకొని పెద్దగా కావాలన్నా ఇవి లెంత్ ఎక్కువ ఉండాలనుకున్నా కట్ చేసుకోవచ్చండి. మనకు కావాల్సిన సైజ్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత అలాగే వైట్ లెగ్గింగ్ కూడా ఉన్నింది నా దగ్గర, దాన్ని కూడా తీసుకున్నానండి. అదే విధంగా కట్ చేసుకొని సేమ్ ఇలాగే కట్ చేసేసుకొని మొత్తం అన్నీ లాగేశాను ఈ విధంగా. ఇలా మనము ఎన్ని క్లాత్స్ అయినా తీసుకోవచ్చు, బాగా ఒత్తుగా వస్తుంది. మన దగ్గర ఏ కర్ర ఉన్నా వాడుకోవచ్చండి. మనకి తుడుచుకునేది ఉంటుంది కదా, దానికి పోయిన కర్రే కావాలి అని ఏం లేదు, ఏ కర్రకైనా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ కొంచెం స్ట్రాంగ్గా ఉంటే మనకి ఎక్కువ రోజులు వస్తుంది అనమాట.
నా దగ్గర ఈ కర్ర అయితే ఉందండి, ఈ కర్రను అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీనికి ఇక్కడ చివరన ఈ విధంగా బాగా ఒక మంచి థ్రెడ్ తీసుకొని కట్టేస్తున్నాను. లెగ్గింగ్లోనే పైన వస్తుంది కదా నడుము దగ్గర బెల్ట్ లాగా, అక్కడ కట్ చేసుకున్నానండి ఒక చిన్న పీస్ని. దాన్ని ఈ విధంగా టైట్గా కట్టేస్తున్నా, మనకి కిందికి జారిపోకోకుండా ఉంటుందన్నమాట బాగా ఎక్కువ రోజులు. ఇలా కట్టుకున్న తర్వాత చిన్న చీలలు ఉంటాయి కదా, చిన్న చీలలను అయితే రెండింటిని తీసుకున్నానండి. టూ సైడ్స్ కర్రకి పెట్టేసి ఈ విధంగా కొట్టేసి పైకి మర్చేస్తున్నాను. అప్పుడు మనకి జారి రాదనమాట మనం కట్టుకున్న థ్రెడ్ కూడా. ఈ విధంగా చిన్న చీలల్ని కొట్టేసి దానికి ఇట్లా బెండ్ చేసామంటే మనకి పైకి క్లాత్కి దిగి జారకోకుండా అక్కడే ఉంటుందన్నమాట క్లాత్. మనం ఎంత ప్రెజర్ పెట్టి తుడిచినా కూడా. ఈ విధంగా రెండు చీలలను అయితే కొట్టేసుకున్నా. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ లెగ్గింగ్ని ఈ విధంగా చూడండి, మనం పైకి పెట్టామన్నమాట. కట్ చేసుకున్న వాటిని పైకి పోనిచ్చాను. దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ వస్తున్నా. అదే విధంగా ఇలా ఎలా అయితే నేను మర్చుకుంటూ వస్తున్నానో అలాగే మనం కట్ చేసుకున్న క్లాత్స్ అన్నీ మర్చుకుంటూ రావాలి. నేనైతే ఫస్ట్ రెడ్ కలర్ తీసుకొని మళ్ళీ వైట్ కలర్ని దీంట్లో పెట్టేసి మర్చుకుంటూ వస్తున్నా. ఇలా మొత్తం తిప్పేసా కదా. ఇప్పుడు కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ వైట్ కలర్ని కంటిన్యూ చేస్తున్నా ఇక్కడ నుంచే. ఇలా మనము ఎన్ని క్లాత్స్ అయినా తీసుకోవచ్చండి. చాలా ఈజీగా చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటుంది మనకి. ఇలా ఒకటి ఎండ్ అయిపోతూ ఉంటుంది కదా, ఎండ్ అయిపోయేటప్పుడు ఇంకొక దాన్ని జాయిన్ చేసి ఇలా మొత్తం తిప్పుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మనం పైన ఒక మంచి థ్రెడ్ తీసుకొని గట్టిగా కట్టేసుకోవాలండి. అస్సలు ఊడిపోకోకుండా బాగా టైట్గా ఉండేలాగా గట్టిగా కట్టుకోవాలి. ఇప్పుడు మనం పైకి ఇట్లా మర్చుకున్నాం కదా, దాన్ని అన్నిటినీ ఒక్కొక్క క్లాత్ని పట్టుకొని ఇట్లా కిందికి లాగేసుకోవాలి. చాలా ఈజీగా వచ్చేస్తాయండి. ఈ విధంగా ఒక్కొక్క క్లాత్ని పట్టుకొని అన్నీ కిందికి లాగేసుకుంటూ రావాలి. అప్పుడు మనకి ముడు వేసిండేది చీలలు అవన్నీ లోపలికి వెళ్ళిపోతాయి. తర్వాత చూడండి ఇలా ఉంటుంది. ఇప్పుడు పైన ఈ విధంగా టైట్గా కట్టేసుకోవాలి ఏదైనా ఒక థ్రెడ్ తీసుకొని. అప్పుడు మనకు పైన కూడా టైట్గా కట్టేసాము, లోపల కూడా కట్టాం కాబట్టి చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. పైన నడుము దగ్గర వస్తుంది కదా ఎలాస్టిక్, దాన్ని అయితే కట్టేస్తా ఉన్నా నేను. ఈ విధంగా గట్టిగా కట్టేసుకోవాలండి. తర్వాత మనకి ఇవి లెంత్ హెచ్చు తగ్గులు అట్లా వస్తాయి కదా, వాటన్నిటిని కట్ చేసుకొని అన్నీ ఒకే సైజులో ఉండేలాగా కట్ చేసేసుకోవాలి. ఇలా అన్నిటిని పట్టుకొని ఒకే సైజులో ఉండేలాగా కట్ చేసుకోవాలి.
మొత్తం కట్ చేసిన తర్వాత చాలా బాగుంటుందండి తుడుచుకోవడానికి. గ్యాపులు గ్యాపులుగా తుడిచేటప్పుడు గ్యాపులు గ్యాపులు రావడం అలా అంతా ఏమీ అవ్వదు, చాలా బాగుంటుంది. చాలా చిక్కగా కూడా ఉంటుంది. మనం పొట్టిగా కట్ చేసుకున్నాం కాబట్టి చాలా చిక్కగా ఉంటుంది. లోపల లోపల క్లాత్స్ అన్నీ వస్తాయి చూడండి. లోపల కర్ర కూడా అసలు కనపడదు, ఏది తగులుకోదు నేలకి. నేను తుడిచి కూడా చూపిస్తా చూడండి, ఎక్కడ గ్యాపులు లేకోకుండా నీట్గా తుడిచేసుకోవచ్చు మనము. ఇలా వేస్ట్గా పడేసే వాటితో చాలా ఈజీగా కర్రలను అయితే రెడీ చేసుకోవచ్చండి. ఎవరికైనా వీడియో నచ్చింది అనిపిస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో రీయూజ్ ఐడియాస్ అలాగే యూస్ఫుల్ వీడియోస్ అయితే నా ఛానల్లో చాలా ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. వీడియో మొత్తం చూశాక నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.